బతుకంతా బలి చేసే పేరాశను ప్రేమించావే, ఆ బతుకంతా బలి చేసే పేరాశను ప్రేమించావే, వెలుగుల్నే వెలివేసే కలలోనే జీవించావే, అమృతమే చెల్లించి ఆ విలువతో హలాహలం కొన్నావే అతి తెలివితో, కురిసే ఈ కాసుల జడిలో తరిసి నిరుపేదైనావే చిలక ఏ తోడు లేక ఎటే బొమ్మ ఒంటరి నడక తెలిసి అడుగేసినావే ఎడారంటి ఆశల వెనుక. మంగళసూత్రం అంగడి సరుక కొనగలవా చేజారాక, లాభం ఎంతొచ్చిందమ్మా సౌభాగ్యం అమ్మేశాక, చిలక ఏ తోడు లేక ఎటే బొమ్మ ఒంటరి నడక తెలిసి అడుగేసినావే ఎడారంటి ఆశల వెనక.